మునిమాణిక్యం మోడల్. ఏం రేటు? 1,15,000, 1,15,000, 1,50,000. Phone number నీది?
961.
961 822 00
88.
88.
00.
00 కాదు, మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
961.
961.
108.
108.
మళ్ళీ తక్కువ.
<laughs> చెప్పు.
961.
961.
822.
822.
88.
88.
08.
08. Correct వచ్చిందా? ఎవరంటే? మునిమాణిక్యం మండల్, పుల్కల్ మండల్, పుల్కల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. పైసలకి ఎన్ని దినాలు ఆగుతారు? పైసలకు వారం. పని గ్యారంటీ. రెండు దిక్కులు పోతాయా? రెండు దిక్కులు పోతాయంట.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.